నిద్రపోతాడు,
అది మంది కాదు, మీది కాదు బస్సు. అది అది బస్సు మీది కాదురా.
అది కూడా బస్సు అయినా ఇక్కడ
ఏడ రాలేలే.
అది కూడా
అది టాటర్ ఆడ నిలబడింది. బస్సు ఏడొచ్చింది? ఇట్రాదాము.
అది బస్సు అయినా
ఏం ఇన్సర్ట్ తీసేసినావు?
ఇంకా రాలేడు.
వాళ్ళ వచ్చారులే.
బస్సు
మీది కాదు అది బస్సు,
బస్సు అయినా
అది ఏవిఆర్ స్కూల్ అంట. నందు పెట్టుకోకూడదట. ఏంది ఏం చేస్తున్నావు? బిల్డప్ చేస్తున్నావు నువ్వు మనిషివి. సో మాకు వర్షం పడుతూనే ఉంది ఫ్రెండ్స్, నాలుగు రోజుల నుంచి, ఐదు రోజుల నుంచి. ఇంత పొద్దున్నే మెచ్చాయి నీ మేకలు. ఏడా ఏ రాముల కాడ దొరడం?
వాడు వాడు ఇంట్లో కొడితే వచ్చింది. ఓం కొడితే వచ్చింది.
ఏం మెత్తగున్నట్టుంది వెనకెళ్ళి. గాడు బల్ల ఏం చేస్తుంటాడు?
మేము వాళ్ళ బడికి పోడు.
అబ్బా అసలు చూడ నువ్వు దాముగాని బల్లో.
మేము గ్రౌండ్ పోయినప్పుడు చూస్తుంటాం.
ఏం చేస్తుంటాడు వాడు బల్లో?
రాసుకుంటాడు, పండుకుంటాడు, లేచి ఆడుకుంటాడు. బాబు
నీకు బడికి పోయేది ఆడకనికి, తిన్నికి, నిద్రోనికేరా? చదువుకునేదిలే.
ఆ మేడం పండుకొడుతుంది అందరినీ.
వాళ్ళని పనక పెడుతుంది వాళ్ళ మేడం. ఏం పాట పాడుతుంది
చెలు వస్తుంటది.
వాళ్ళ మేడం? సెలవు సర్లే, వీళ్ళని పడుకోనికి నిద్ర వచ్చనికి
సాపు సాపు ఎత్తారు.
సాపెచ్చా పరిపేసి రా మరే. నీకు పదమూడు వేలు కట్టి నిన్ను పస పడకనికి పంపించినవరా బడికి?
బల్ల కూర్చొని ఓం ఓం తింటుండేడు.
మామ తింటా. అవుదాము, నువ్వు తిన్నికి పడకనికి ఆడకనికి పోతున్నావా బడికి?
బల్లోనే ఆడుకుంటుండు. బొమ్మలు ఉన్నాయి బల్లో.
గ్రౌండ్కి పోతావా? అది తీసేయి దాము, తీసేయి పడే.
గ్రౌండ్కి అందరు గ్రౌండ్కి.
ఇంత గ్రౌండ్లో ఏం చేస్తుంటారో?
మేమా
గేమ్స్ ఆడతావు?
గేమ్స్ కదరా ఆడుకోవడం.
మీకు ఆగస్ట్ పది గేమ్స్ ఏంది నాన్న అటు చేస్తున్నావు?
ఏముంది అది?
ఇప్పుడు కదా నేను బాగా సెట్ చేసింది, మళ్ళీ ఏందంతా దాన్ని కలవెడతా ఉన్నాడు.
ఓకే ఫ్రెండ్స్, ఈవినింగ్ టైం అయితే అయ్యింది. పిల్లలు వచ్చే టైం కూడా అయింది ఇంటికి. సో ఏంటంటే మీకు అందరికీ ఒక విషయం చెప్పాలబ్బా. ఏంటంటే మన తోట టమాటా పళ్ళు అయితే తెగాయి. సో పది కేజీలు అయితే అమ్మేసిన. రేపు ఒక మనిషిని తీసుకెళ్ళి మొత్తం కోసి మార్కెట్కి అయితే వేయాలి. ఈరోజు ఒక బాక్స్ దిగింది. ఓ కుక్క మందే అది, మందే. మా నేను అగ్గిపెట్ట కోసం వెళ్తాను, ఎందుకంటే వేడి నీళ్ళు పెడదామని పిల్లలకి వెళ్తున్నాం అనమాట అంగడి దగ్గరికి. ఆ అంగడి ఆ అంగడి ఆ అంగడి అన్నీ పక్కకు రామా. అంగడి అంగడి అన్ని అంగళ్ళకి మాట్లాడితే సరే పక్కకు రా. సో ఫ్రెండ్స్, ఇక్కడికి మనం వెళ్ళేది నందువాళ్ళ స్కూల్ బస్ కూడా ఇక్కడ ఆగేది. ప్రస్తుతానికైతే నేను అగ్గిపెట్ట కోసం వెళ్తున్నా.
నిజంగా కుంటుకుంటా కుంటుకా కుంటేది కదా, ఇంటికాడ వదిలిపెట్టుకోవచ్చు కదా.
నేను ఇంటికి లాగాలంటే నువ్వు ఇంటికి ఒకసారి కానీ కూర్చోంటావా?
కాలు లేకుండా కానీ వచ్చుంటుంది ఎంబడి. ఇంకా మరి కుంటే కాలు లేదు కదా, దానికి ఏమంతా ఇంటికాడ ఉండొచ్చు కదా.
తిరగాలని ఉండదు నీకు. కాళ్ళు లేనప్పుడే కోరికలన్నీ పుట్టేది.
అమ్మా
దాని అంటే ఎత్తుకురాదు నువ్వా?
ఎత్తుకొని ఎరుపు ఇక్కడ కలిసింది.
కరిసింది
అమ్మా,
నాలుగైదు చీరలు చెప్పుకున్నాను.
లెక్క కట్టించుకోవాలి ఒక యాభై వేలకు కుక్క కరిసినందుకు.
మీ అత్తలు కానీ కట్టింది యాభై వేలు.
ఏం వాళ్ళకి చెప్తాను తాత, నాకేమో తాత ముసలిదానికి నాకేం చెప్తా ఏలకా
నిన్ను తీయాల రంగమ్మ ముందు, నిన్నే తీయాల. నందు
అదే.
ఈరోజు ఎన్సికి రాలేదే బడికి?
వచ్చిందమ్మి.
ఆడ దిగిందే. ఓ
బల్ల ఏం చేసినావు దాము? నానా బల్లె బల్లె ఏం చేసినావు? ఏం చేయలేదా? బూదిన్లే, పండుకోలే, పండుకోలేదా? ఆడుకోలే? మేడం కొట్లే, కొట్లే? ఏది చూపెట్టి నాకెళ్ళి చూసి చెప్పు. మేడం కొట్లే? ఇంకేం చెప్పింది?
కొట్టిందండి, కొట్టింది.
కొట్టిందే. మళ్ళీ కొట్టలేదంటే ఎట్ట కొట్టింది? ఎట్ట కొట్టింది? అమ్మని చూపెట్టి ఎట్ట కొట్టిందో, అమ్మని కొట్టి చూపెట్టి ఎట్ట కొట్టిందో. కొట్టిందంట. పిల్ల సిగ్గు పడుతున్నాడే మేడం కొట్టిందని. ఫ్రెండ్స్ నీళ్ళు కాంచుకోవాలని చూడండి ఫ్రెండ్స్, కష్టకాల కాలం.
కుక్కిలు
లక్ష్మయ్య ఈ గాజులు యాభై రూపాయలు అంటే నమ్ముకోకుండా, డజన్ యాభై రూపాయలు అంటే నమ్ముకోకుండా, మాకు చెప్పగల యాభై రూపాయలు అంటే అంటుంది.
పోయే వాళ్ళకి ఏదో గాజులు అమ్ముకుంటోళ్ళు, వాళ్ళ కాడికి నువ్వు ఎందుకు అని చెప్తావు?
నేనేం వాళ్ళనేం అడగల, వాళ్ళే అడిగిర్రు. ఆ రంగం ఉండి గాజులు అడగొనుకొచ్చుకున్నావు బాగుండే అని.
మళ్ళీ వాళ్ళు ఒక రంగమ్మ కొన్నికే కదా గాజులు పోయేది, అటోళ్ళకి యాభై రూపాయలు చెప్తే వాళ్ళు కొంటారా?
నేను మ్యాటర్ చెప్పేంత వరకు ఊరికి ఇన్ని ఆడుతున్నాను అనుకో, నీళ్ళు కొడతా మొఖాన.
ఏది కొట్టేస్తుంది.
ఊరికి మధ్యలో మధ్యలో మాట్లాడుతున్నావంటే
సరే చెప్పు
అటు చేసాడు కోడిపిల్ల కాళ్ళని కొడుతుండేది.
ఇట్రా. సరే చెప్పు మ్యాటర్ ఏంది?
ఆడేంది రంగమ్మ గాజులు, నేను అప్పు అప్పు తెచ్చుకున్నాను, తెచ్చుకుంటప్పుడు నీకు గాజులు ఎంత అని అడిగినా కదా లెక్క కట్టి, నువ్వు మనిషి వాళ్ళు అయ్యి మన కాదంటివే అంటే, ఈ రంగమ్మ ఉండి నువ్వే ఆడ తెచ్చుకున్నావు గాజులు బాగుండేయని, నేను వాళ్ళంలో తెచ్చుకున్నా అని. అవి ఎంతవన్నీ అయ్యాయి, యాభై రూపాయలు డజన్ అని. వీళ్ళు యాభై రూపాయలు అయ్యి అది చెప్ప అసలే అంటుండు. నేను తెచ్చుకోవట్లే గాజులు అంటాడు. అరవై రూపాయలు అంటే అరవై రూపాయలు అమ్ముతారు డజన్లు, అందుకోసమే కానీ వాళ్ళంలో తెచ్చుకుందే.
మామూలే పది రూపాయల లాభం ఎవరైనా నమ్ముకుంటారు.
సాదా గాజులు అయితే నలభై, ఇవైతే యాభై అన్నా.
దానికి అగ్గిపుల్లకి ఇంతకు వేడి నీళ్ళు పిల్లలకైనా నాకు కూడా వచ్చావా?
నువ్వు పుల్లలేరకొచ్చుకుంటే పోతా నీకు, నువ్వు పుల్లలేరక రాకున్నప్పుడు ఏంటో పోతా నీకు. నీళ్ళు కావాలి, వేడి నీళ్ళు కావాలనుకున్నప్పుడు బగ్గి తీసుకుని పోయి పుల్లలు ఏరకొచ్చుకొని ఆడ మేచే కాంచుతారు నీళ్ళు.
అంటుకోలేదు, నువ్వు అగ్గిపుల్ల గీసి ఆడ పడేసిన ఊరికే. ఫ్రెండ్స్ ఆ అగ్గిపుల్లలు అయిపోయినా కూడా పొయ్యి అయితే అంటుకోద్దు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఏంటంటే మా గడ్డి మోపులు ఉండే కలం అనమాట. మీరు ఎప్పుడు చూడలేదు కదా. సో ఇక్కడ ఏంటంటే కాకరకాయ చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకోసం కాకరకాయలు ఏమైనా ఉన్నాయని ఎత్తలాడుతున్నాం, ఎందుకంటే మళ్ళీ ఎవరొకరు వేసుకెళ్తారు. అందుకోసం ముందే మనం ఉండాయి మనం ఎత్తలాడతారు. నేతది చిన్నది. కానీ ఇక్కడ కాకరకాయలు అంటే చాలా లావు ఉంటాయి ఫ్రెండ్స్. My God, అయిపోయింది. కొంచెం ముందు చూసింటే బాగుండు. ఓకే, ఇక్కడ ఒకటి దొరికింది, ఇది చిన్నది. తనకైతే ఒకటి దొరికింది ఫ్రెండ్స్. యా యా బేబీ, దండిగా.
ఒక్క మందు కొట్టకుండా, ఒక మందు పెట్టకుండా, నీళ్ళు కూడా వర్షం నీటితో బతికినటి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా విలువైనటి. మందు కొట్టి పండించిన ఇంత లావు కావేమో. ఓకే రెండేనా ఏంది ఫ్రెండ్స్, రెండే కనిపించినది. ఇవి కనపడవు ఫ్రెండ్స్, మళ్ళీ ఆకులో ఆనానే ఉంటాయి. ఓకే మొత్తానికి అయితే రెండు. ఏంటంటే ఫ్రెండ్స్ వాటి ఇక్కడేందో ఒకటే ఒక కిలో ఉన్నట్టుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒకటే ఒక కిలో ఉంది. Oh my god, oh my god, ఇది చూసారా ఎంతలా ఉందో. ఇది చూడండి ఎంత జబ్బు ఉందో కాకరకాయ. నిజం కదా, చాలా అంటే చాలా పెద్దది. ఇది ఒకటే పావు కేజీ ఉంటుంది. అందుకోసం ఫ్రెండ్స్ అప్పుడప్పుడు ఇలా చెత్తల్లో అబ్బా ముళ్ళు గుచ్చుకుంది. అప్పుడప్పుడు చెత్తలలో ఎత్తడాలంట, మనకు కావాల్సినట్టు దొరుకుతాయంట. సో మీరు కూడా మీకు వెళ్ళి చెత్త ఉంటే ఎత్తడం మర్చిపోకండి. మేబీ వచ్చే సంతకు నాకు కొనాల్సిన అవసరం లేదేమో ఫ్రెండ్స్. చూడండి ఈడొకటి. ఓ my God, లావుకాయ మాగిపోయింది ఫ్రెండ్స్. ఈ విత్తనాలు తీసి పెట్టాల. ఇక్కడ ఒకటి. సో ఫైనల్గా అయితే మనకు మూడు కాయలు ఎక్కేసినాయి. హాయ్, ఎప్పుడైనా చూసినావా కాకరకాయలు ఎంతున్నావునా? గడ్డిలో పెంచాలి లేకపోతే నువ్వు తీసుకుపోవు, బయట కనిపించే. మా హనుమంత్ గారు ఫ్రెండ్స్. ఓకేలేండి, మేబీ ఇంతే అనుకుంటున్నా. మళ్ళీ ఎప్పుడన్నా ఎత్తలాడదామండి.
ఆఖరికాయలు రండి.
వాడు చూడండి ఫ్రెండ్స్, మంచి కాకరకాయలు అంట. పిల్లనాయలు జాచోళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇది తీసుకెళ్ళి సుబ్బు చూపిద్దాం. సుబ్బు ఎక్స్ప్రెషన్స్ ఏ విధంగా ఉంటాయో ఏమంటారో. యాక్చువల్లీ నేను గడ్డి మోపు కోసం వచ్చా, కానీ కాకరకాయలు మొదలు వాడి గడ్డి మోపు మర్చిపోయిపోతున్నా. ఈడ మాకు ఇంకో చిన్నల్లుడు. ఏ
చంపినావులేగా.
పిల్లనాయాలు చూడండి ఎంత జాచినాయాలు చూడండి ఎలా ఉందో.
అదే
కలంలో దొరుకుతాయి.
కాయలం కాయలా
రెండు మాయిపోయినాయి ఈ మీన్లో ఒకటి.
ఇత్తనాలు తగ్గకూడదు.
అంటే ఇంకా మాగని లేని అట్టే పెట్టేసిన. ఆమె ఎంతలా ఉండదు చూడు.
ఒకటి అయితే ఇంకంటే ఎన్నో ఇంకా
అంతే ఇంకా. వాడు చూడండి దాన్ని కూడా పిన్ని ఎక్కొచ్చాడు. ఉంటాయి ఏడగట్టినా వీళ్ళందరినీ.
తినండి.
అంత చిన్నట్టు పీకకూడదని చెప్పినా కదా.
దగ్గర దగ్గర కేజీ పైన ఉండే.
కేజీ అనుకో, కేజీ పైన కాదు కేజీ.
ఎందుకు దాని మీద చిన్నవి వీకినావు? ఇటు విత్తనాలు నాటుకోవాలా, బాగుంటాయి కాకరకాయలు. ఆ విత్తనాలు తీసి దాచిపెట్టుకోవాలి.
రెండు కాయలు ఉన్నాయి చూడు మళ్ళీ ఆనే ఎనికిలా గడ్డివామ ఎనికిలా. సో ఫైనల్గా అయితే ఈరోజు నా సంపాదన, చిన్న సంపాదన.
అమ్మా ఇటు వేసుకోవాలి కాకరకాయ చెట్లు తోటలో. అంటే
అట్టెవరు కొనరేమబ్బా.
నేను నాటు అనుకుంటున్నా
అవి మందులు లేకుండా మాకులు లేకుండా వండినట్టే కాలంలో
నిజం ఫ్రెండ్స్. న్యాచురల్ కాయలు ఇవి. ఏంటంటే ఎవరన్నా ఇంకా తిని మాగి పాడేసినట్టు కాయలు అటు పాడేస్తాం కదా, ఎట్టైనా సరే మన నాటిన కాయల కాడికి పడిన పడి కాసే కాయల కాడికి అంటే ఇత్తనం పాడేసినప్పుడు మొలుస్తాయి చూడు, అవి కాయలు ఇంతలా వస్తాయి. పోయినసారి మాది పాతిళ్ళు ఉన్నప్పుడు మాకు ఇట్లాంటి కాయలు ఎన్ని దగ్గర దగ్గర మూడు కేజీలు అటు వచ్చేది కాపు కాపుకి దిబ్బలో వేసినట్టు అన్నమాట.
దిబ్బలుండే మొక్క.
అవి విత్తనాలు నేను మాగినప్పుడు పాడేసింట కదా, అవి ఒక్కొక్క కాయ ఇంతమేన వచ్చేది.
ఇప్పుడు అది కూడా అదేమైనా వచ్చింది. ఇంకా రెండు కాయలు ఉన్నాయి. ఆ మైన అవతల చేయింది చూడు, ఆ ఆకాయలు, ఆ మైన కాయలు రెండు కాయలు మా ఆయన
ఇక నాకు కనుక్కున్నవే.
గడ్డి కోసం పోయి కనుక్కునే.
వర్షాకాలం వస్తే కూరగాయలు కొనుక్కోవాల్సిన అవసరం ఉంది. ఏమంటే ఇంటికాడ పండించుకోవచ్చు కానీ వాటి పోటు ఎక్కువ,
చూడండి కోతి.
కోతులు కూడా ఎక్కువ. లేకపోతే ఇంటి దగ్గరే.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు చేశారు కదా. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అది నీ వీడియో.
బాయ్.